Hi everyone, how to create and solve the three by three puzzle. మనమే క్రియేట్ చేయడము, పిల్లల చేత పరిష్కారం ఏ విధంగా చేస్తాడు అనేటటువంటిది నేర్పించడం విద్యార్థులకు. అది చాలా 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 సింపుల్ అన్నమాట. ఒక చిన్న ట్రిక్ ద్వారా ఏదేని తొమ్మిది వరుస సంఖ్యలు తీసుకోవాలి, ఏదైనా కావచ్చు అది. ఒకవేళ three four five six seven eight nine ten eleven ఈ విధంగా మనము తొమ్మిది వరుస సంఖ్యలను తీసుకున్నాం అన్నమాట. దాని తర్వాత ఇక్కడ Puzzle ఏంటి అంటే వీటి యొక్క సమ్, వీటి యొక్క మొత్తం, మధ్యలో ఉన్నటువంటి ఈ మూడు సంఖ్యల యొక్క మొత్తం సిక్స్ సెవెన్ థర్టీన్, ఆరేడు పదమూడు ఒక ఎనిమిది ఇరవై ఒకటి. అంటే ఎటు కూడినా కూడా ఇరవై ఒకటి రావాలి మనకు. ఇది Puzzle, ఎటు కూడినా ఇరవై ఒకటి రావాలి. అక్కడ ఫస్ట్ స్టెప్. తర్వాత ఇప్పుడు ఈ పజిల్ను Solve చేసే క్రమంలో ఇక్కడున్నటువంటి ఈ మిడిల్ నెంబర్స్ను ఈ విధంగా డయాగనల్గా వేసేయడం, మూలగా వేసేయడం. సిక్స్ సెవెన్ ఎయిట్. ముందుగా Puzzle ఎటు కూడినా ఎంత రావాలనేటటువంటిది తెలుసుకున్నాం. దాని తర్వాత ఈ మధ్య నెంబర్లను ఇక్కడ ఇటు ఇటు మూలగా అంటే డయాగనల్గా వేసేసినాం. ఇంకా ఇక్కడ జస్ట్ ఇంకొకటి సిక్స్లో వన్ తీసేస్తే ఫైవ్, ఇంకా అయిపోయి Puzzle వచ్చేస్తుంది. ఆరు ఐదు పదకొండు, పదకొండుకి ఎంత కలిపితే పది, పది ఎనిమిది పద్దెనిమిది మూడు, ఏడు మూడు పది పదకొండు, ఆరు పదకొండు పదిహేడు నాలుగు, నాలుగు ఎనిమిది పన్నెండు తొమ్మిది. వచ్చేసిన చూడండి, three four five six seven eight nine ten eleven. ఎటు కూడిన ట్వంటీ వన్ వచ్చేసింది. Six seven thirteen twenty one, eight nine seventeen twenty one, four seven eleven twenty one. చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక Puzzle చూడండి, five six seven eight nine ten eleven twelve thirteen. Same ఇక్కడ ఉన్నటువంటి సమ్ నైన్టీన్ ట్వంటీ సెవెన్, ఇటు కూడినా ట్వంటీ సెవెన్ రావాలి, ఇటు కూడినా ఇటు కూడినా ఇటు కూడినా. నెంబర్స్ వేసేస్తున్నాను మూలగా ఎయిట్ నైన్ టెన్, ఎయిట్లో నుండి వన్ తీసేస్తున్నాను, అయిపోయి eight seven fifteen twelve, twelve ten twenty two five, five nine fourteen thirteen, thirteen ఒక eight twenty one six, ten ఒక సిక్స్ సిక్స్టీన్ ఒక లెవెన్.
చూడండి, ten five fifteen twenty seven, ten twenty one twenty seven, six fifteen twenty seven, eleven twenty twenty seven. ఈ విధంగా పిల్లలకు చాలా సులభంగా త్రీ బై త్రీ పజిల్ను నేర్పించవచ్చు అన్నమాట. ఈ విధంగా పిల్లలకు ఆట విడుపుగా ఇటువంటి లెక్కలను నేర్పించడం వల్ల పిల్లల్లో గణితం పట్ల భయాన్ని పోగొట్టుకోగలిగిన వాళ్ళమవుతాం అన్నమాట. Thank you.